Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి. శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన 3 3 6 ముళ్ళు సీరియల్ నాలుగో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా ఆ భాగాలు వినేసి ఈ భాగం వినండి. విశ్వనాథం గారు ఇల్లు చేరగానే భార్యను పిలిచి, రమ్యకి మంచి సంబంధం చూశాను అన్నారు. అబ్బాయి ఏం చేస్తుంటాడు? కుతూహలంగా అడిగింది రాధామణి. సీ ఫుడ్స్ బిజినెస్, లక్షల్లో లాభాలు అన్నాడు. సంతోషం మరియు అభినందనలు. మీరు తలుచుకుంటే ఎంతసేపు అంది రాధామణి. అన్నట్లు రేపు సాయంత్రం అబ్బాయి వస్తాడు, అన్ని సంగతులు వివరంగా మాట్లాడు అన్నారు విశ్వనాథం గారు. అతని ఉద్దేశంలో అబ్బాయి అంటే వంశీ, కానీ రాధామణి మరోలా అర్థం చేసుకుంది. మర్నాడు వచ్చేది పెళ్లి కొడుకని భావించి అబ్బాయి పేరు చెప్పండి అని అడిగింది. వంశీకృష్ణ అని చెప్పారు విశ్వనాథం గారు. పేరు చాలా బాగుంది అనుకుంది రాధామణి మనసులో. మర్నాటి ఉదయం వంశీ విశ్వనాథం గారి ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. ఆ సమయంలో రమ్య ఇంట్లో లేదు. విశ్వనాథం గారు స్నానం చేస్తున్నారు. కాలింగ్ బెల్ మోగ్గానే రాధామణి వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా వంశీ ఆమెను చూడగానే చిరునవ్వుతో రెండు చేతులు జోడించి నమస్కరించాడు. అందంగా, ఆరోగ్యంగా, అంతకు మించి ఆహ్లాదకరమైన చిరునవ్వుతో కనిపించిన వంశీని చూడగానే రాధామణి కళ్ళు మెరిశాయి. నువ్వు వంశీవి కదూ అంది. వంశీ ఆశ్చర్యపోతూ, మీకెలా తెలుసు అన్నాడు. నువ్వు వస్తావని ఆయన చెప్పారు, లోపలికొచ్చి కూర్చో బాబు అని హడావుడి చేసింది. ఆమె ఎందుకు అంతగా ఆనందపడిపోతూ హడావుడి పడుతున్నదో వంశీకి అర్థం కాలేదు. రాధామణి వంశీని సోఫాలో కూర్చోబెట్టి తన ఎదురుగా కూర్చొని, నాన్నగారు ఏం చేస్తుంటారు అని అడిగింది. ఆయన కాలం చేశారు అని చెప్పాడు వంశీ. అయ్యో పాపం, అమ్మగారు ఎక్కడున్నారు అని ఆరాగా అడిగింది. నా దగ్గరే అని చెప్పాడు వంశీ. అతని చిరునామా ఎక్కడో అడిగి తెలుసుకుంది రాధామణి. వంశీని పెళ్లి కొడుకుగా భావించిన రాధామణికి వంశీ బాగా నచ్చేశాడు. అబ్బాయి బాగున్నాడు, మాట తీరు బాగుంది, పెద్దలంటే మర్యాద ఉంది, కుర్రాడంటే ఇలా ఉండాలి అనుకుంది రాధామణి. వంశీకి జీడిపప్పు ఉప్మా ఇచ్చి కాఫీ అందించింది. రమ్యగారు లేరా అని అడిగాడు వంశీ. బయటికెళ్ళింది బాబు, నువ్వు సాయంత్రం వస్తావని చెప్పారాయన, లేకుంటే రమ్యను బయటికి వెళ్ళనిచ్చేదాన్ని కాదు అన్నది రాధామణి. ఆమె ఎందుకు తన పట్ల అంత శ్రద్ధ చూపిస్తున్నదో వంశీకి అర్థం కాలేదు. అంతలో విశ్వనాథం గారు వచ్చారు. రాధామణి భర్తను అర్జెంటుగా పక్కకు తీసుకుపోయి, ఏమండి అబ్బాయి నాకు బాగా నచ్చాడు, మీ సెలక్షన్ సూపర్ అని మెచ్చుకుంది.
విశ్వనాథం గారికి ఒక క్షణం భార్య ఏం చెప్తున్నదో అర్థం కాలేదు. ఆ తర్వాత ఆమె కన్ఫ్యూజన్ అర్థం చేసుకుని, పొరపడ్డావోయ్, ఆ అబ్బాయి పెళ్లి కొడుకు కాదు, మ్యారేజ్ బ్రోకర్ అని చెప్పాడు. అది వినగానే రాధామణి మండిపడింది. మీకు అస్సలు తెలియలేదు, నిన్న నేను అబ్బాయి పేరు ఏంటి అని అడిగితే వంశీ అని చెప్పలేదు, ఈ గందరగోళం అంతా మీ వల్లనే అంది. ఇప్పుడేమైంది అని, నీకెటువంటి అల్లుడు కావాలో ఆ అబ్బాయికి చెప్పు అన్నారాయన. భార్యాభర్తలిద్దరూ ఎందుకు గుసగుసలాడుకుంటున్నారో వంశీకి అర్థం కాలేదు. అతను ఏం చేయాలో తోచక ఇంటిని పరిశీలనగా చూశాడు. ఖరీదైన సోఫా సెట్లు, carpets, wall decoration, colour TV, phone, ఎటు చూసినా అందం, అందుకు వెచ్చించిన డబ్బు, అంతకు మించి తీసుకున్న శ్రద్ధ కానవస్తున్నాయి. అంతలో విశ్వనాథం గారు వచ్చి వంశీకి ఎదురుగా కూర్చుంటూ, సారీ నోయ్, నా వైఫ్ నిన్నే పెళ్లి కొడుకుగా భావించి కాస్తంత హడావుడి చేసింది అని బిగ్గరగా నవ్వారు. ఆ నవ్వు వింటే రాధామణికి ఒళ్ళు మండింది. ఆమె తనను చూడగానే ఎందుకంత అభిమానం చూపిందో వంశీకి ఇప్పుడు అర్థమైంది. ఆమె తనను అల్లుడు హోదాలో చూసిందన్న విషయం అతని హృదయంలో కలవరం పుట్టించింది. వరుడు ఎలా ఉండాలో నేను చెప్తాను, అటువంటి సంబంధం కుదర్చాలి అని రాధామణి వంశీతో చెప్పింది. అలానే అన్నాడు వంశీ. అబ్బాయి అందంగా ఉండాలి, కనీసం 50 లక్షల ఆస్తి ఉండాలి, ఏ బాధ్యతలు లేని ఏకాకైతే మరీ మంచిది, అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి అని కంటతడి పెట్టింది. అది చూసిన విశ్వనాథం గారు కలవరపడుతూ, ఏమైంది రాధా అన్నారు. అమ్మాయి మనకు దూరం అవుతుందన్న బాధ మనసును కలిచివేస్తుంది అన్నది రాధామణి. బాధపడకండి, మన సిటీ సంబంధమే చూద్దాం అన్నాడు వంశీకృష్ణ. వంశీ, నీ నోటి మాట నిజం కావాలి అన్నది రాధామణి సంతోషంగా. నెల రోజుల్లో మంచి సంబంధం కుదురుస్తాను అని పైకి లేచాడు వంశీ. మంచిది అన్నారు విశ్వనాథం గారు. వంశీ బయటకు వచ్చి స్కూటర్ స్టార్ట్ చేశాడు. అతని మనసులో రాధామణి తనని వరుడుగా భావించిన సంఘటనే మెదులుతున్నది. రమ్యను తన పక్కన ఊహించుకుంటే మనసు పరవశించిపోయింది. అంతలోనే వాస్తవం గుర్తు తెచ్చుకొని అటువంటి ఊహ మనసు నుంచి చెరిపేసే ప్రయత్నం చేశాడు వంశీ. Hello, Ramya speaking. ఆ స్వరం విన్నంతనే వంశీ మనసు పులకించింది. హలో, గుడ్ ఈవినింగ్ అన్న వంశీ స్వరం గుర్తించిన రమ్య, చాలా కాలానికి గుర్తుకొచ్చాం, అంత బిజీనా అని అడిగింది. నిజంగానే బిజీ, కారణం మీరే అన్నాడు వంశీ. నేనా? ఆశ్చర్యపోయింది రమ్య. అవును మీరే, మీకు సంబంధం చూడ్డం అంటే మాటలా? మంచి వరుడు కోసం తెగ వెతుకుతున్నాను, ఇప్పుడు ఆ పని మీదనే ఫోన్ చేశాను, మీ డాడీని పిలవండి అన్నాడు వంశీ. డాడీ లేరు, ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్లారు. ఆ చెప్పేది నాకు చెప్పండి అంది రమ్య. ఆ వివరాలు మీ డాడీకే చెప్పాలి అన్నాడు వంశీ.
పెళ్లి చేసుకునేది నేను, ముందు నాకు చెప్పడమే కరెక్ట్ అంది రమ్య పంతంగా. సరే అన్నాడు వంశీ. ఓకే, 10 నిమిషాల్లో మీ దగ్గర ఉంటాను అన్నది రమ్య. ఓకే రండి, ఎదురు చూస్తుంటాను అన్నాడు. మరికొద్ది నిమిషాల్లో రమ్యను చూడబోతున్నాను అనుకుంటే వంశీకి సంతోషంగా అనిపించింది. ఆమె సమక్షంలో గంటలు నిమిషాల్లో దొర్లిపోతాయి. సమస్తము మర్చిపోతాను. నేను రమ్యను ప్రేమిస్తున్నానా అని ప్రశ్నించుకున్నాడు వంశీ. మనసు నుంచి ఖచ్చితమైన సమాధానం రాలేదు. లేదు, అదేం కాదు. రమ్య నాకు మంచి స్నేహితురాలు. స్నేహితురాలను కలిసే క్షణాన ఆనందపడ్డంలో తప్పులేదు అని మనసుకు సర్ది చెప్పుకున్నాడు. వద్దనుకుంటూనే ఫైల్ ఓపెన్ చేసి అందులోని రమ్య ఫోటో చూశాడు. మనసు పరవశించింది. చెప్పినట్లుగానే 10 నిమిషాల్లో కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చేసింది రమ్య. వంశీ చిరునవ్వుతో స్వాగతం పలికాడు. రమ్య ఒక్క క్షణం అతని వదనంలోకి తదేకంగా చూసింది. అదే చిరునవ్వు, తన హృదయంలో చిత్రంగా గిలిగింతలు పెట్టే చిరునవ్వు. కాలేజీలో గాని యూనివర్సిటీలో గాని ఎవరూ తనని ఇంతగా కలవరపెట్టలేదు. మరి తన కోసం నా హృదయం ఎందుకు ఇంతగా తపిస్తున్నది అని ప్రశ్నించుకుంది రమ్య. అంతలో వంశీ, మీరు మౌనాన్ని ఆశ్రయించడం విశేషం అన్నాడు. రమ్య ఆలోచనలోంచి బయటపడి, 10 రోజుల నుంచి మౌనమే నాకు ఫ్రెండ్ అంది. అదేం పాపం అన్నాడు వంశీ. రజనీకి పెళ్ళైపోయింది, అమ్మా నాన్నలకు నా పెళ్లి గొడవ తప్ప మరే టాపిక్ లేదు. మీరు ఫోన్ చేయలేదు, అందుకే బుద్ధిగా చదువుకుంటూ మౌనంగా ఉండిపోతున్నాను. రమ్య మాటలకు వంశీ నవ్వి ఓ ఫోటో ఆమెకు అందించాడు. ఫోటోలోని యువకుడు బలంగా, ఆరోగ్యంగా, అందంగా ఉన్నాడు. ఇతని పేరు అనిల్. స్టార్ హోటల్ ఉంది. లక్షల ఆస్తి ఇతని వాటాకొస్తుంది. మీ నాన్నగారితో పరిచయం ఉందట. మిమ్మల్ని కూడా చూశాడట. మిమ్మల్ని పెళ్లి చేసుకునే విషయంలో చాలా ఇంట్రెస్ట్ చూపించాడు చెప్పాడు వంశీ. మీకు నచ్చాడా? రమ్య స్వరంలో అంత ఉత్సాహం లేదు. నచ్చవలసింది మీకు అన్నాడు వంశీ. అయితే అతన్ని కలిసి ఏర్పాటు చేయండి అన్నది రమ్య. అంటే పెళ్లి చూపులకు ఏర్పాటు చేయమంటారా అడిగాడు వంశీ. అలా వద్దు, ముందు మేమిద్దరం కలిసి మాట్లాడుకుంటాం అన్నది. వంశీ అప్పుడే అనిల్కి రింగ్ చేశాడు. హోటల్ దగ్గరికి రమ్మంటున్నాడు అని చెప్పాడు. అలానే అంది రమ్య. వంశీ అనిల్కి తాము వస్తున్న సంగతి చెప్పి బయలుదేరాడు. రమ్య కార్ స్టార్ట్ చేసింది. వంశీ ముందు సీట్లో ఆమె పక్కనే కూర్చున్నాడు. మీ అమ్మగారు ఎలా ఉన్నారు అడిగింది రమ్య. అతను ఆమె వైపు చూశాడు. ఆమె బుగ్గలు లేతగా గులాబీ రంగులో మృదువుగా ఉన్నాయి. ఆమె ఏకాగ్రతతో కార్ డ్రైవ్ చేస్తున్నది. బావున్నారు అన్నాడు వంశీ. ఇంటి దగ్గర ఆమె ఒంటరిగా ఉంటారా?
మా చెల్లాయి కూడా ఉంటుంది. తనేం చేస్తుంటుంది? డిగ్రీ ఫైనల్ ఇయర్, పేరు మృదుల. కారు స్టార్ హోటల్ దగ్గర ఆగింది. రమ్య కార్ పార్క్ చేశాక వంశీతో లోనికి నడిచింది. రిసెప్షన్ దగ్గర వంశీ అనిల్ గురించి వాకప్ చేశాడు. రిసెప్షనిస్ట్ వాళ్లను అనిల్ పర్సనల్ రూమ్కి డైరెక్ట్ చేశాడు. రమ్యను చూడగానే Anil, hearty welcome miss Ramya అన్నాడు. రమ్య చిరునవ్వుతో అతన్ని గ్రీట్ చేసింది. అనిల్ పర్సనల్ రూమ్ చాలా రిచ్గా, ఆర్టిస్టిక్గా ఉంది. అతనే స్వయంగా ఫ్రిడ్జ్లోంచి డ్రింక్ తీసి రమ్యకు వంశీకి అందించాడు. డ్రింక్ తీసుకున్నాక, మీరు మాట్లాడుకోండి, నేను బయట వెయిట్ చేస్తాను అన్నాడు వంశీ. అయితే రమ్య ఒప్పుకోలేదు. పర్లేదు కూర్చోండి అంది. వంశీ తప్పక కూర్చున్నాడు. అనిల్ రమ్య హాబీస్ గురించి, యూనివర్సిటీ గురించి మాట్లాడాడు. ఆమె అతని అభిరుచులు, హోటల్ బిజినెస్ గురించి మాట్లాడింది. 10 నిమిషాల తర్వాత అతని దగ్గర సెలవు తీసుకుని వంశీతో బయలుదేరిపోయింది. కార్ బయలుదేరినప్పుడు అనిల్ నచ్చాడా అని అడిగాడు వంశీ. నచ్చలేదు అని స్పష్టంగా చెప్పింది రమ్య. ఎందుకని? ఆశ్చర్యంగా అడిగాడు వంశీ. అతను స్మోక్ చేస్తున్నాడు అన్నది రమ్య. వంశీ నవ్వేసి, స్మోకింగ్ ఈ రోజుల్లో చాలా కామన్ అన్నాడు. మీరు స్మోక్ చేస్తారా? ప్రశ్నించింది రమ్య. చేయను అన్నాడు. నాకు మీలాంటి వాళ్ళంటే ఇష్టం. వంశీకి ఆమె భావం సరిగ్గా అర్థం కాక ఆమె వైపు చూశాడు. అదే క్షణం రమ్య కూడా అతని వైపు చూసి, వంశీగారు, డాడీ చెప్పారో లేదో, నేను చాలా సెంటిమెంటల్ ఫూల్ని. నా మెడలో మూడు ముళ్ళు వేసేవాడికి డబ్బులు లేకపోయినా పర్వాలేదు, మంచి మనసు మాత్రం తప్పనిసరి. అటువంటి వ్యక్తి కోసం అన్వేషించండి అన్నది. కారు అరుంధతి మ్యారేజ్ లింక్స్ ముందు ఆగింది. వంశీ కారు దిగి గుడ్ నైట్ చెప్పాడు. రమ్య అతని వైపు చూసి చిన్నగా నవ్వి కారు బయలుదేరదీసింది. ఇంటికి వెళ్ళాక కూడా వంశీకి రమ్య చాలాసార్లు జ్ఞాపకానికి వచ్చింది. అదే క్షణాన రమ్య పదే పదే జ్ఞప్తికి వస్తున్న వంశీని ఎలా మరువగలను అని ఆలోచించసాగింది. ఇదండి 3 3 6 ముళ్ళు సీరియల్ 4వ భాగం. మరో భాగంతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.